Hello all, welcome back to my channel Telangana రుచులు. మా ఈరోజు ఏంటి స్పెషల్?
గుడ్డు పులుసు. ఈరోజు కర్రీ వచ్చేసి గుడ్డు పులుసు అండి. జస్ట్ సింపుల్గా చేసుకునే. ఎగ్స్ ఉడకబెట్టి పెట్టాను. ఆనియన్ కొంచెం ఎక్కువనే పడతాయి. ఈ ఎగ్ ఒకటి ఏంటంటే <laughs> కొట్టిపోయాలి. కొంచెం చింతపండు, ఒక టమాటా వేసుకోవాలి. ఆనియన్ చాలా రేటు ఉన్నాయి కాకపోతే దీనికి కొంచెం ఆనియన్ ఎక్కువనే పడతాయి. సో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఆయిల్ వేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా.
గట్టిగా చెప్పు.
కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా ఆయిల్. ఆయిల్లోనే కొంచెం పసుపు వేస్తున్నా, కొంచెం సాల్ట్. ఎవరే కొంచెమే సాల్ట్, ఎందుకంటే ఎగ్స్ వేయించుతాం కదా, అతుక్కోకుండా ఉంటాయి కింద, అందుకు అంతకుమించి ఏం లేదు.
అడుగంటకు
దీనికి అంటుకోకుండా ఉంటాయి. ఉప్పు వేస్తే ఏంటంటే గుడ్డు కింద అతుక్కోదు. ఫస్ట్ ఎందుకంటే కలర్ రావడానికి.
కలర్
చూసా మా అమ్మాయి కూడా ఎలా నేర్చుకుంటుందో. సో ఇదండి, ఇవి కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. సో ఇదండి, కొంచెమే వేయించుకోవడం, ఎక్కువ కాదు.
జస్ట్
ఇలా వేయించుకుంటే ఏంటంటే ఇది తిన్నా కానీ ఉప్పు ఉప్పు బాగుంటుంది అనమాట. మామూలుగా గుడ్డు తింటే కొంచెం చప్ప చప్పగా నీసు వాసన వస్తుంది కదా, అలా కాకుండా ఇలా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి.
ఇట్లా బిర్యానీలో కూడా బాగుంటుంది కదా, బిర్యానీలో కూడా బాగుంటుంది ఇట్లా,
బాగుంటుంది. ఇదండి కొంచెం సాజీరా,
సాజీరా, సాజీరా,
కొంచెం సాజీరా, కొంచెమే.
ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చామా,
కొంచెం పచ్చిమిర్చి.
అదే ఆయిల్ వేసేసుకుంటున్నాం.
అదే ఆయిల్, ఇందులోనే ఆనియన్ చాలా సన్నగా తరుక్కున్నాను.
ఆనియన్
కరివేపాకు కూడా
మొత్తం ఒకటేసారన్నా?
ఒకటేసారి. సో ఇదండి, కొంచెం వేగాలి.
గట్టిగా.
ఇది కొంచెం వేగాలండి. చిన్నగా కట్ చేసాం కాబట్టి తొందరగానే అయిపోతుంది. కర్రీ కూడా తొందరగానే అయిపోతుంది.
అందులో కొంచెం సాల్ట్ ఉంది కాబట్టి ఇంకా తొందరగా అయిపోతుంది.
తొందరగా అయిపోతుంది. సో ఇది 2 నిమిషాలు వేగనిద్దాం.
ఓకే. మా అమ్మేమో ఏమంటారు కూర అదేమంటారు మగ్గేదాకా ఇక్కడ బెడ్రూమ్ చదురుతుంది అనమాట. అమ్మ ఇదండి మా బెడ్రూమ్, మా మమ్మీ వాళ్ళ మాస్టర్ బెడ్రూమ్.
ఆ లైట్ పోయి మొత్తం అలా వేసుకోవాల్సి వస్తుంది.
కృష్ణుడి ఫొటోస్ ఎక్కువ ఉంటాయి మా మమ్మీ వాళ్ళ రూమ్లో కదమ్మా. కృష్ణుడు.
సో ఇదండి, ఇందులో కొంచెం అల్లం వెల్లిగడ్డ, ఆల్రెడీ పసుపు వేసేసాం కాబట్టి కొంచెం అల్లం వెల్లిగడ్డ. మెయిన్ పాయింట్ ఏంటంటే ఓపిక లేదు, తినాలన్నా ఓపిక లేదు, వండాలన్నా ఓపిక లేదు, చిరాకుగా ఉంది. సో ఇందులో ఈ గుడ్డు ఉంది కదా, ఇది ఇందులో వేసేద్దాం.
ఇదమ్మా
ఇది ఎందుకు కటోరలు అలా పెట్టానంటే డైరెక్ట్గా అలా వేసామనుకో ఒక్కొక్కసారి గుడ్డు కుళ్ళిపోతుంది, మళ్ళీ ఖరాబ్ అయి ఉంటుంది, నల్లగా ఉంటుంది, మళ్ళీ ఇదంతా వేస్ట్ అయిపోద్ది కదా.
ఖరాబ్ అయిన గుడ్లు ఉంటుంది.
అందుకనే నేను ఫస్ట్ కటోరలు వేసి ఇలా వేస్తున్నాను. సో ఇదండి వేసుకున్నాను.
చెక్ చేసుకొని వేయండి.
ఒకటి ఎందుకు వేసానంటే ప్లెయిన్గా కనబడకుండా ఇది కూడా కొంచెం అక్కడక్కడ కనబడుతుంది కదా, అందుకేసా.
బ్రేక్ చేసాను.
దాన్ని హార్ట్ బ్రేక్ చేసేసా.
అవి అట్లనే ఉంటాయి మొత్తం, అయినా కూడా నీసు వాసన వస్తుంది అనమాట. అందుకోసం అని బ్రేక్ చేసి
అలానే పెట్టా. ఒక్క సెకండ్.
అది చూసారా, ఆమ్లెట్ లాగా స్ప్రెడ్ చేయాలన్నమాట.
ఎగ్స్ కూడా ఏంటంటే మనము ఉడకబెట్టేటప్పుడే కానీ కొన్న తర్వాత వాటర్లో వేసి చూసుకుంటే కూడా మనకి తెలిసిపోద్ది ఏది మంచిదో ఏది ఖరాబో. వాటర్లో మునిగిపోతే మంచిది, పైకి వచ్చేసింది అనుకో, పైకి తేలితే అది ఖరాబ్ అయిన గుడ్డు.
పైకి ఇట్లా ఫ్లోట్ అవుతే
దాన్ని మనం చూసినా తెలిసిపోతుంది.
టార్చ్ లైట్ వేసుకొని చూసినా కూడా లోపల తెలిసిపోద్ది అనమాట. ఎందుకంటే దాని షెల్ అనేది ట్రాన్స్పరెంట్ కాబట్టి తెలిసిపోతుంది.
ఈ మధ్యలో మళ్ళీ పిచ్చి గుడ్లు ఎక్కువ వస్తున్నాయి, ఖరాబ్ అయిన గుడ్లు, ప్లాస్టిక్ గుడ్లు అని. అసలు బయట ఏమన్నా ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవాలన్నా భయం అవుతుంది. బయట ఎంత ఘోరం జరుగుతుందంటే అన్నీ మోసాలే.
మసాలా
ఆ మోసాల వల్ల కనీసం ఏది పెట్టుకోవాలన్నా ఫస్ట్ నా బిడ్డ ఏదన్నా సండే వచ్చినా మామూలు రోజులలో వచ్చినా చికెన్ బాగా ఆర్డర్ పెట్టు మమ్మీ అంటుండేది. సో కారం అండి ఆర్డర్ పెట్టు మమ్మీ, చికెన్ బిర్యానీ అని ఐస్ క్రీమ్ అని బాగా పెట్టించేది. ఇప్పుడు అవి చూసి భయపడుతుంది, తినడానికి కూడా భయపడుతుంది. మొన్న ఐస్ క్రీమ్లో చూసానా ఏళ్ళు వచ్చింది.
అది వచ్చినా రాకపోయినా మనమే ట్రై చేసి ఇంట్లో చేసుకోవడం
బెస్ట్. కొంచెం ధనియాల పొడి అండి.
ఇంట్లో చేసుకోవడం బెస్ట్.
అందుకనే బయట ఫుడ్ అయితే మ్యాక్సిమం ఒక్క 90% ఆఫ్ చేసా.
యాస్టీస్ రెప్లికా అయితే చేయలేం కాబట్టి మనము జస్ట్ దాంట్లో ఒక 50% కొంచెం మ్యాచ్ అయినా తినేసేయచ్చు అనమాట.
బాగుంటుంది. ఇదే కదా గరం మసాలా,
గరం మసాలా కొంచెం వేసుకుంటున్నాము,
కొంచెమే అండి ఇది, మేము ఇంట్లో చేసుకుంది కాబట్టి చాలా అంటే చాలా ఘాటు ఉంది.
చాలా ఘాటు.
మామూలుగా అయితే 1 స్పూన్ 1.5 స్పూన్ అది వేసుకునేటోళ్ళం గరం మసాలా.
అది వేసుకునే వాళ్ళు అసలు ఉండకపోతుండే. కొంచెం సాల్ట్, అప్పుడు మనం ఆయిల్లో వేసాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్.
ఇప్పుడు ఇది ఒక చిన్న టీ స్పూన్ వేసుకున్నా కూడా మంచి ఘాటు అయితే బాగుంటుంది.
ఘాటు అన్నిట్లా, చికెన్లో కానీ మటన్లో కానీ బిర్యానీలో కానీ వెజ్ అన్నిటికీ A to Z.
Garam masala అది వీడియో అప్లోడ్ చేస్తాము, చూడండి ఎలా చేసాము అనేది.
సో ఇదండి,
చాలా ఘాటు.
దీంట్లో ఒక చిన్న టమాటా వేద్దాం.
ఇది ఒక టైప్ ఆఫ్ కర్రీ అన్నమాట.
ఇలా కూడా తినొచ్చు.
ఇంకొక 2 ఎగ్స్ ఎక్స్ట్రా వేసుకొని
ఒక 2 ఎగ్స్ వేసుకొని ఇలా తింటే అసలు ఇంత కొంచెం కూరకి ఎంత అన్నమైనా కలుపుకోవచ్చు. ఇలా అయితే చాలా బాగుంటుంది ఇలా కూడా. కాకపోతే ఇలా ఇప్పుడు మనం చేయలేము. ఏం సోనా విసుక్కుంటున్నావు చెప్పు.
మామూలుగా అన్నం
ఈమె కాలు బెనికింది అనమాట, నిలబడలేకపోతుంది నా కూతురు. అందుకనే వీడియో వద్దు వీడియో వద్దు అంటాను. సో ఇదండి ఒక చిన్న టమాటా ఒకటే. ఈలోపు చింతపులుసు పిసికేసుకుందాం.
చింతపండు మనం దాంట్లో పులుపు ఎక్కువ తింటామండి, అందుకే టమాటా చింతపండు రెండు కలిపేసుకుంటున్నాం అన్నమాట.
ఒక్క టమాటా అంతే, ఎక్కువ ఏమీ వేయలే. సో ఇదండి టమాటాలు అయితే మగ్గిపోయాయి చూసారా, మొత్తం మగ్గిపోయాయి. చిన్న కట్ చేసాం కాబట్టి టమాటాలు మొత్తం మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఏం సోనా చింతపులుసు వేసుకుందాం.
చింతపులుసు టమాటా కూడా ఎక్స్పెన్సివ్ అయింది,
టమాటా కూడా
100 రూపీసా?
100కి కిలో బావు అనుకుంటా కదా, అంతేనా? 100 కిలో బావు. ఆనియన్ కూడా 100కి కిలోన్నరనా? కిలోన్నర
100కి 2 కిలోలు ఆనియన్.
ఆనియన్స్ అన్నా, అయ్యో మర్చిపోయినా. సో ఇదండి, ఇప్పుడు దీంట్లో ఎగ్స్ వేసుకుందాం మనం.
ఓకే, ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, బాయిల్డ్ ఫ్రై అవి.
గట్టిగా చెప్పు, లేదా సైలెంట్గా ఉండు. ఏందో మెల్లగా మంత్రాలు చదువుతాను.
నేను మా అమ్మని గట్టి చెప్పు గట్టి చెప్తాను, నన్ను గట్టిగా చెప్పమన్నది మా అమ్మ కదమ్మా.
సో ఇదండి అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఒక్క 2 నిమిషాల నుంచి తీసేద్దాం, దించేద్దాం.
కొత్తిమీర వేసి దించేద్దాం.
కొత్తిమీర దీపమా. సో ఇదండి అయిపోయింది. ఇంకొక సెకండ్ దగ్గరకు వస్తే అయిపోద్ది. కొంచెం ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయినట్లు లెక్క.
ఓకే,
సో ఇదండి కర్రీ అయితే అయిపోయింది.
వావ్,
ఇదండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిందంటే కర్రీ అయిపోయింది అన్నట్టు అర్థం. ఏందిరా
పెద్ద ముసలి భుజం
భుజాల మీద చేతులు వేయడం ఏందిరా? నువ్వు షటాక్ అంత లేవు, నా భుజం మీద చేసి నిలబడి ఇంకాను. సో ఇదండి, ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేద్దాం.
కొత్తిమీర ఎక్కువనే వేసుకోండి, ఎగ్ కదా బాగుంటుంది. అమ్మ ఆయన స్టూల్ తీసుకొస్తాడు వీడు.
సర్లే. సో ఇదండి ఈరోజు మా కర్రీ అయితే సింపుల్గా గుడ్డు పులుసు.
వచ్చిండు వచ్చిండు వచ్చిండు, ఇగో ఈయన వచ్చిండు, సామాన్ పట్టుకొచ్చుకున్నాయి.
చెప్పు, హాయ్ చెప్పు,
బుస్ట్
హాయ్ చెప్పు అందరికి.
బుస్ట్ హాయ్ చెప్పు.
హాయ్.
ఏం కర్రీ చెప్పు?
ఎగ్.
ఎగ్గు.
ఇదండి. ఓకే సోనా,
అయిపోయిందమ్మా?
అయిపోయింది.
సరే ఇదండి ఈరోజు స్పెషల్ అయితే మా ఇంట్లో ఎగ్ కర్రీ అయితే అయిపోయిందనమాట. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే మా ఛానల్లో వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుడ్డు పులుసు.
Thank you for watching my video.
మా కర్రీస్ అన్నీ పెద్ద హైలైట్గా ఉండవు, సింపుల్గా ఉంటాయి, ఇంట్లో చేసుకునే.
easy గా సింపుల్గా చేసేసుకునే కర్రీస్ అనమాట.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి.
బాయ్.
బాయ్.
బాయ్ చెప్పు అందరికి, హ్యాపీ సండే అని చెప్పు.
బాయ్.
హ్యాపీ సండే చెప్పు.
ఇట్లా చూపిరాదు ఎవరిని.
బాయ్.
పౌడర్ బాగా దండికి కొట్టుకొని వచ్చింది. బాయ్.
బాయ్.